ఇక్కడికి రాని మా అజయ్ అరసాడ, తను ఒక మంచి బ్రిలియంట్ మ్యూజిక్ డైరెక్టర్. మన మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఎక్కడో చెన్నైకో వెళ్ళిపోక్కర్లేదు, ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదు. మన తెలుగులో, మన లాంగ్వేజ్లో మనకి చాలా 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 మంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. సో అందులో ఒక బ్రిలియంట్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే అజయ్. నాకు ఒక దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ సౌండింగ్ అంటే ఎలా గూస్ బంప్స్ వస్తాయో, అజయ్ అరసాడ మ్యూజిక్ విన్నా సరే నాకు అలాంటి గూస్ బంప్స్ వస్తాయి. He is very capable of doing. And మొన్న నా స్నేహితుడు బన్నీవాస్ ఆయ్ చేశారు. అలాగే ఎన్నో మంచి సినిమాలు చేయాలి చేయాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఆహా రాజేష్ గారు, కవిత గారు, మీరు రోజెస్ మీరే చేసుకున్నారు తప్ప నేను ఎవరికి ఇచ్చానని అడగలేదు. అలాగే మంజుష గారు, సో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే నా సినిమా నా బ్రో, అలాగే బ్రో సినిమాలో చేసిన సూర్య గారు ఈ సినిమాలో, ఈ సిరీస్లో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ మంచి ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటుంది. అలాగే నా బ్రదర్ ఇంకో సత్య ఫస్ట్ టైం ఎవర్ చేసిన వెబ్ సిరీస్ ఇది. ఆయన సినిమాలో ఎంత బిజీ కమెడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఆయన ఎప్పుడో హీరో కూడా అయిపోతాడు. సో అయినా సరే ఈ సిరీస్ వినగానే ఫస్ట్ టైం నేను వెబ్లో చేస్తానండి అని చెప్పి రాజాసాబ్ సెట్లో, రాజాసాబ్లో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. చేసినప్పుడు నేను మారుతి చెప్పగానే భయ్యా నేను చేసేస్తాను, నాకు ఎగ్జైటింగ్ ఉందని చేసిన నా బ్రదర్ సత్య గారికి కృతజ్ఞతలు. అలాగే నా ఇంకో బ్రదర్ ఇప్పుడు దుబాయ్లో ఉన్నారు, మన మధ్య లేరు, మన మధ్య లేరంటే దుబాయ్లో ఉన్నారు. సో హర్ష గారికి, he is very inspiration person. తను కూడా చాలా చాలా అంటే ఈ సినిమాలో, ఈ సిరీస్లో మీరు ఒక క్యారెక్టర్ చూసినా అది మనంతా ట్రావెల్ అవుతాం. ట్రావెల్ అయినప్పుడు చాలా చాలా అంటే అతని క్యారెక్టర్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనకు క్యారెక్టర్. అలాగే ఇంకో క్యారెక్టర్ చేసిన ఇనాయ్ గారికి, అలాగే ఇతర అందులో మోస్ట్ ఆల్ ఒక 30 క్యారెక్టర్స్ అందరూ కూడా 28, 29 అందరూ తెలుగు పీపులే చేశారు. ఎందుకంటే తెలుగు is our strength. ఎందుకంటే మనం ఏదో ఒక నేషనల్ ప్లాట్ఫామ్కి వెళ్ళినప్పుడు మాది మెయిల్లో పెట్టి మా సిరీస్ ఓకే అయిందా, మాకు అప్రూవల్ అయిందా, మాకు బడ్జెట్ ఎంత ఇస్తున్నారు అనేది అడగక్కర్లా. ఆహా అనేది మన శ్రీనగర్ కాలనీలో ఉంటుంది కాబట్టి మనం అలా వెళ్ళిపోయి స్క్రిప్ట్ ఇది మనం ఇలా చేస్తున్నాం అని చెప్తే వితిన్ 2-3 డేస్లో మనలో కంటెంట్, మనలో మెటల్ ఉంటే వెంటనే అగ్రిమెంటు, అనౌన్స్మెంటు అయిపోతాయి. కాబట్టి Aha is the first number 1 platform of web series. So అలాగా వాళ్ళు ఇప్పుడు ఈ సిరీస్ని మనం ఫస్ట్ టైం డాల్బీలో కూడా చేస్తున్నాం. అంటే సో మీరు మీకు అంటే మీకు సౌండ్ బార్ ఉండాలి. మామూలు సౌండ్ బార్ లేకుండా డాల్బీ లేకుండా అంటే తిట్టుకోవద్దు. బట్ మీకు డాల్బీ సపోర్ట్ చేసే సౌండ్ బార్ ఉంటే మీరు డాల్బీలో కూడా వినొచ్చు ఈ సిరీస్ని. సో అదనమాట.
సో ఈ 3 roses series 12th November నుంచి, 12th December నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. సో అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక పెద్దల మాట చెప్పినప్పుడు మీరు అందరూ, నేను మీ అందరికన్నా నేను పెద్ద తరహాగా తీసి చెప్తున్నాను. ఎందుకంటే నవంబర్ అనేది ట్రిపుల్ ఎన్ అంటారు, నో నట్ నవంబర్ అంటారు. నో నట్ నవంబర్ అంటే అది నవంబర్లో నట్స్ తినకూడదు. నట్స్ తింటే వింటర్లో మనం కొంచెం డైజెస్ట్ అవ్వకూడదు, అవ్వదు, అందుకని. అవునా, ఓకే, నేను నట్స్ అనుకున్నాను. ఓకే, సారీ సారీ, ఇది కొంచెం డిలీట్ చేస్తారా? Thank you, thank you. So ముందు చెప్పొచ్చు కదా. ఓకే, సో ఈ 3 roses season 2 December 12th ఇదవుతుంది. అలాగే దీనికి సీజన్ 3 కూడా ఆల్రెడీ ఉంది. ఆ సీజన్ 3 ఓన్లీ సిరీస్గానే కాకుండా ఒక సినిమాలా కూడా ఉంటుంది. So I'm proud to announce this and this series will continue. Love you all. అంటే ఈ టైంలో కూడా అందరూ వచ్చి ఇక్కడ వచ్చిన మీ అందరూ కూడా నిబ్బా నిబ్బెలకి, అలాగే అందరూ కూడా మెచ్యూర్ అనుకునే పీపుల్ అందరికీ కూడా thank you, thank you so much. ఆ రోజు ఏమిటారు,
ఒకసారి రోజ్ ప్లీజ్. ఇదిగో సార్.
నేను రోజు ఫస్ట్ టైం నేను రోజు ఇచ్చింది మా ఇంగ్లీష్ టీచర్కి. కొంచెం ప్రేమలో సాయి పల్లవిలా ఉండేది ఆవిడ. సో నాకేమన్నా స్పెల్లింగ్స్ నేర్పుద్ది అనుకున్నా కానీ ఆవిడ స్పెల్లింగ్స్ మాత్రం తప్ప స్పెల్లింగ్స్ ఒకటే నేర్పలేదు. సో ఇంకోసారి నేను రోజు ఇవ్వాలనుకుంది ఒక నార్మల్, ఒక మిడిల్ క్లాస్, ఒక సామాన్యుడు కూడా హిట్ కొట్టగలడు, జెండా ఎగరగలడు. నేను బేబీ ద్వారా నేను నిరూపించిన నా ఆడియన్స్ అందరికీ కూడా ఒక రోజు ఇవ్వాలనుకున్నా. Love you all, thank you.
Wow, super SKN గారు, thank you, thank you so much.